Surat Bombay discount store welcome back. ఈ రోజు కూడా మీకోసం అందిస్తున్నాను సరికొత్త వెరైటీస్, సరికొత్త డిజైన్స్ మీ ముందు తెచ్చేసాము. అందరికన్నా ముందుగా లేటెస్ట్ వెరైటీస్, అందరికన్నా ముందుగా కొత్త కొత్త మోడల్స్ మీకోసం. సో కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా మన ఛానల్ నుంచి రెడీ అయిపోతాయి, మీ కళ్ళ ముందుకి మీ చేతిలోకి వచ్చేస్తాయి. సో షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి. ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి, మిగతా షాపులన్నీ మర్చిపోతారు. అలా ఉంటుంది మన కలెక్షన్, మామూలుగా ఉండదు మనతోటి. గుంటూరులో ఉంటుంది Surat Bombay discount store, city market లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Guntur city market.
సో ఈ రోజు స్పెషల్ వీడియో అంటే వాచ్ చేద్దాం.
Yes sir. Sure sir.
చెప్పనా? ఫస్ట్ ఐటమ్ అండి మీకోసం తెచ్చేసాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్. అది నేను చెప్పను, చూస్తే మీరే అంటారు.
Okay sir, collection start అయిపోయింది. సూపర్, చాలా బాగుంది.
సూపర్ ఉంటుందండి. Original quality, top quality.
Very nice.
ఇక జార్జెట్ లో దీని మించిన క్వాలిటీ లేదు. ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి.
Oh.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా మెత్తగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చాలా మెత్తగా ఉంటుంది. ఈ ఐటమ్ చక్కగా మీరు ఇక్కడ
టాప్ క్వాలిటీ అండ్ ఇప్పటి వరకు మనం ఎవరము చూడనటువంటి కొత్త డిజైన్ అనమాట. మంచి కలర్ అండి.
ఫస్ట్ అయితే పళ్ళు చూడండి.
Yes sir, very nice. Hibiscus flowers అన్నీ కూడా సూపర్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి.
Yes sir. Fully flower weaving.
Original branded item, original branded item. So అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Very nice, very nice.
టాప్ క్వాలిటీ చెప్పాను కదా, ఒరిజినల్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద శారీ వస్తుందో,
Oh my god, నిజమే సార్. వెళ్ళిపోతున్నారు.
చాలా పెద్ద శారీ వస్తుంది చూడండి, సూపర్ గా ఉంటుంది బ్లౌజ్.
బ్లౌజా?
సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా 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 ట్రెండీ కలెక్షన్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చెప్పాను కదా, ఇక టాప్ ఎంతకన్నా టాప్ క్వాలిటీ అనేది జార్జెట్ లో లేదు. ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే.
త్రీ జీరో నైన్ అమ్ముకునే వాళ్ళకి.
మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
చూసారు కదా, క్లాత్ చూసారు, డిజైన్ కూడా ఎంత ఫెస్టివల్ డిజైన్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ గా ఉంది.
ఓకే, open pick Lux green and మనకి సెకండ్ వన్ వచ్చేసరికి పింక్ కలర్ అండి.
ఫోర్ కలర్స్ కూడా మామూలుగా లేవు.
అలానే మంచి లెమన్ ఎల్లో షేడ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్.
నెక్స్ట్ కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఫోర్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్, అన్ని కూడా బండిల్స్ బండిల్స్ వస్తాయండి.
ఓకే,
చక్కగా మీకోసం ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తెచ్చేసాను.
ఫుల్ స్టాక్.
సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. ఇవాళ ఓపెన్ చేసిన ఐటమే, స్టార్టింగ్ ఐటమే ఎక్సలెంట్. నిన్న కూడా చాలా మంది పెట్టారు. నిన్న చూ- ఈ రోజు చూపించిన ఐటమ్ అంతా కూడా మామూలుగా లేదన్నా, అసలు ఏది కొనాలో ఏది కొనాలో కూడా అర్థం కావట్లా, అంత బాగున్నాయి అన్నారు. సో.
అంతా కూడా ఫుల్. దీంట్లో వచ్చేసరికి ఇంత ముందు ఒక స్పెషల్ కలర్ చార్ట్ ఇచ్చాను. ఈ రోజు అయితే
అయితే వాచ్ చేద్దామండి. అండ్ మనకి వైట్ మీదే అన్ని కలర్స్ వస్తాయి అనమాట. వైట్, మెరూన్, వైట్ మనకి వచ్చరికి ద్రాక్ష కలరు, అలానే వైట్ విత్ మనకి వచ్చరికి నెమలి పింఛం గ్రీను, అలానే వైట్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు, అలానే వైట్ విత్ గ్రీన్ అండి. అండ్ మొత్తం వచ్చేసరికి ఇందులో అయితే మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే rate two thirty nine rupees. And ఇలా కాకుండా మీకు డ్రెస్ కోడ్కి సంబంధించి మీకు ఇంకా ఎస్పెషల్లీ టూ కలర్స్ ఉన్నాయి. అది మనకి black and red, red and black. ఇందులో కూడా మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు అనమాట. మినిమం ఒక ఫైవ్ టు టెన్ అలా పీసెస్ అయితే తీసుకోవాలి. ఇవి కూడా అంతే, టూ థర్టీ నైన్ రూపీస్ అయితే పడతాయి అనమాట. ఇలా సెట్ వైజ్ తీసుకున్న two thirty nine into six అనమాట. గమనించండి, మొత్తం ఓవరాల్గా హార్ట్స్లో మన దగ్గర ఇన్ని కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
చూసారు కదా, హాట్ స్పెషల్ సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది. చాలా చాలా ట్రెండీగా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ అయితే అసలు వదులుకోవద్దు. స్పెషల్ గా వైట్ లో అయితే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. చూడండి, మొత్తం కూడా green, violet, Rama green, navy blue, red, ఇంకా దీంట్లో డార్క్ మ్యాచింగ్ కూడా భలే భలే ఉంటుంది.
green, white
మెత్తటి క్లాత్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎస్, మీరు అన్నది కరెక్టే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. మీరు గమనిస్తున్నారు, eight colour special matching. Particular గా ఈ రెండిట్లో మాత్రం మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో. ఇదే కలర్ ఐదు కావాలన్నా తీసుకోవచ్చు, ఇదే కలర్ ఐదు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ రెండు స్పెషల్ కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సో సెట్ వైజ్ గా అయితే ఎనిమిది రంగులు వస్తాయండి. కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ ఆఫర్, ఈ స్పెషల్ ని అస్సలు వదులుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో కస్టమర్స్ అయితే రెడీగా ఉండండి, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
చాలా రెడీగా ఉన్నారు.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ పెట్టిన ఫోటో ఈ ఐటమ్.
Yes sir,
so వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా రిప్లై ఇవ్వలేను, అవైలబుల్ అని కూడా పెట్టలేకపోయాను. ఈ రోజు పెడతా అవైలబుల్ అని. సో ఆ కస్టమర్స్ కనుక నేను not available అంటే మాత్రం ఈ రోజు మాత్రం అవైలబుల్ ఉందండి. చూడండి, ఐటమ్ వచ్చేసరికి మామూలుగా ఉండదు.
ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. వైట్ అండ్ బ్లాక్ కలర్లో కొత్త డిజైన్ వచ్చేసింది.
చాలు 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 చాలు.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
పళ్ళు,
ఫస్ట్ పళ్ళు పార్ట్, శారీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
yes sir.
హల్చల్ మొత్తం ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్న ఐటమ్ అండి.
Blouse చూడండి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 లెస్ ప్రైస్ కి ఇస్తున్నాను. మీరు ఎక్కడ ఊహించిన ప్రైస్, ఎక్కడ దొరకని ప్రైస్ ఇస్తున్నాను. కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. single colour Matching అండి, సింగిల్ కలర్ మ్యాచింగ్.
Oh my God.
ఈ రోజు కూడా నలుగురు ఐదు కస్టమర్ అడిగారు ఈ ఫోటో పెట్టి ఉందన్నా అని. సో చెప్తున్నాను, అవైలబుల్ ఉందండి. ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. Don't miss it, special item special, ఓకేనా?
Okay sir.
Next ఇలా బండిల్స్ వస్తాయండి. బండిల్స్కి వచ్చేసరికి పది వస్తాయి. ఇంకా బండిల్కి పది వస్తాయి. సో ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే.
మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు.
అస్సలు మిస్ చేసుకోవద్దు. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా బెస్ట్ ప్రైసెస్ మన surat.
చూస్తేనే చాలా చాలా బాగుంది, క్యూట్. సో నెక్స్ట్ డిజైన్ అనమాట. And Guntur city market, Surat Bombay discount store అండి. అండ్ షాప్ నేమ్ ఇదైతే మన గుంటూరులో ఉంటుంది.
సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మొత్తం కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ లో లేటెస్ట్ డిజైన్ లో వచ్చేస్తుంది.
మెటీరియల్ చాలా బాగుంది.
దీని ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా అట్రాక్టివ్ గా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి, ఈ ప్యాకింగ్ వచ్చేసరికి చాలా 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 అట్రాక్టివ్ గా ఉంటుంది.
ఓకే.
చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశాడు.
మొత్తం అంతా కూడా ఫాయిల్ సిల్వర్లో వచ్చింది మెటీరియల్.
ఆ బ్లౌజ్ ఏంటో మనం అయితే ఇప్పుడైతే వాచ్ చేద్దాం. చూడండి, ఇక్కడైతే చూపించండి, డిజైన్ బాగా క్లారిటీగా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒక స్పెషల్ ప్యాకింగ్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఆ ప్యాకింగ్ చూసే ముందు బ్లౌజ్ చూడండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది? Wow, super.
ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా మీకు photo cover Plastic box లో వస్తుందండి.
Next packing.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇలా ప్లాస్టిక్ బాక్స్ లో సూపర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం లుక్ చేద్దాం.
Sure sir.
Colours matching
ఓ కాజు కలర్ అండి, భలే ఉంది, rare, very nice. So next lavender.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు.
Yes sir.
మొత్తం కూడా trendy colours matching, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Light peach orange చాలా బాగుంది.
సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. అన్ని కూడా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది.
సీ గ్రీన్ ప్లాస్టిక్ బాక్స్లో మనకి ప్యాకింగ్ అయితే వస్తుంది.
అది కూడా ఐటమ్ వచ్చేసరికి
లక్స్ గ్రీన్ కలర్, భలే ఉన్నాయి colours.
చూసారు కదా, Six colours matching ఒకసారి వస్తుంది.
Yes sir.
సిక్స్ కలర్స్ మ్యాచింగ్ మనం ఒకసారి చూద్దాము ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
Sure sir.
Six colours matching చూడండి, బ్యూటిఫుల్ డిజైన్స్.
Okay.
అందరికన్నా ముందుగా కొత్త కొత్త ప్రైసెస్.
చాలా heavy. Yes sir.
So అందుబాటు ధరలోకి తీసుకొచ్చేసాను. కేవలం ఆరు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే, ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది, గమనించండి. నెక్స్ట్ మరొక సూపర్ డూపర్ ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నాను, రెడీగా ఉండండి, స్కిప్ చేయకుండా.
Yes sir.
సరి కొత్త వెరైటీ చూడండి, మొత్తం కూడా బార్డర్ కూడా చాలా స్పెషల్ లేస్ వర్క్ వస్తుంది.
Jimmy చూలో మరొక కొత్త డిజైన్ విత్ డార్క్ కలర్లో వచ్చింది.
మళ్ళీ శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
Yes sir.
So ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, మీకోసం ఇస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ప్రైస్ అండి. చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా
కాంట్రాస్ట్ కలర్లో మనకి లేస్, అలానే మనకి హెవీ స్టోన్ వర్క్ విత్ మనకి డార్క్ కలర్లో అనమాట.
ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది, గమనించండి.
ఫుల్.
శారీ అంతా కూడా చూడండి చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ శారీకి దీని డిజైనింగ్ బ్లౌజ్ చూడండి, అద్దరిపోతుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది దీని డిజైనింగ్ బ్లౌజ్. చూడండి ఎంత హెవీగా ఇచ్చాడు చూడండి.
My God, చాలా బాగుంది pattern, ఆల్ ఓవర్ సీక్వెన్స్.
ఈ ఐటమ్ ఎంత కాస్ట్ చెప్పితే అవాక్ అవుతారు. సో మీరు ఊహించినంత అయితే కాదు, చాలా చాలా తక్కువ. మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్నాను చాలా చాలా తక్కువ ధరకి. కేవలం ఈ ఐటమ్ వచ్చేసి మీకు పడే రేటు. కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
So price hide చేసాం.
ఇప్పుడైతే ఏం కలర్స్ matching ఉన్నాయి అనేది first మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్, మొత్తం కూడా super beautiful matching.
Black colour, ఓకే, wine colour,
Next
నెమలి పింఛం blue, Krishna blue,
నెక్స్ట్.
అండ్ మనకి మెరూన్ రెడ్, మెరూన్ విత్ మనకి pink combination.
Next.
Bottle green.
So చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో కలర్స్ మ్యాచింగ్.
Super sir.
ఒకసారి పట్టుకోమా. మొత్తం సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఒకసారి లుక్ వేసేయండి, కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీగా. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
వావ్.
సిక్స్ కలర్స్ కూడా వెనక్కి పెట్టు కొంచెం. సిక్స్ కలర్స్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న చాలా చాలా లెస్ ప్రైస్ అండి, అతి తక్కువ ధరకి కేవలం మ్యాచింగ్ నేను ఇస్తున్నాను మన Surat Bombay discount store నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ గా కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Oh my God, కేవలం
కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అట్లాగే ఇంతకు ముందు చూపించిన ఆ వైట్ కలర్స్ కూడా మిస్ చేసుకోవద్దు, వెళ్ళిపోతున్నాయి.
చాలా బాగుంది.
ఆల్రెడీ స్టాక్ ఓపెన్ చేసిన కస్టమర్స్కి వెళ్ళిపోతున్నాయి orders.
ఓ my God.
Fast గా పెట్టుకోండి, మీరు బుక్ చేసినప్పుడు ఉంటాయో లేవో కూడా డౌటే.
Yes sir,
మీరు చూస్తే మటుకి కావాలి అనుకుంటే వీలైనంత ఫాస్ట్ గా పెట్టుకోండి, ఎందుకంటే ఓపెన్ చేసాం ఆల్రెడీ వాళ్ళు కష్టం తీసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు ఆల్రెడీ అమ్మడానికి.
ఫాస్ట్గా.
సో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Sure sir.
Next మరొక కలెక్షన్ చూద్దాం.
ఓకే.
మీకు ఆ స్పెషల్ చూసే ముందు ఒకసారి శారీ చూద్దాము.
సో మంగళసూత్ర డిజైనే మన రీసెల్లర్స్కి ఇంకా ఇంకా ప్రాఫిట్లు తెచ్చిపెడుతూనే ఉందండి.
ఒకసారి పట్టుకోము.
అండ్ మంగళసూత్రాలో ఇప్పుడు స్పెషల్ వచ్చింది.
చాలు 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 చాలు.
ఆ స్పెషల్ ఏంటనేది కూడా మీకైతే రివీల్ చేస్తాము.
ఇది ఆల్రెడీ మనం కంటిన్యూగా ఇప్పటికీ అమ్ముతూనే ఉన్నాం, కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాం. వచ్చిన ప్రతి కస్టమర్ ఇంట్లో అమ్మే వాళ్ళు అయితే five five ten ten saris, shop లో వాళ్ళు అయితే ట్వంటీ ట్వంటీ శారీస్ అలా తీసుకెళ్ళిపోతున్నారు. మస్తు అంటే మస్తు ఉంటుందన్న, చాలా మంచి సేల్ నడుస్తుంది, చాలా మంచిగా లాభం వస్తుంది అంటున్నారు. మంగళసూత్ర స్పెషల్ గ్రీన్. సో ఈ మంగళసూత్ర స్పెషల్ గ్రీన్ ఆల్రెడీ మనం కస్టమర్ కి ఆల్రెడీ కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాం. మరి Special ఏంటన్నా ఇచ్చావు కదా, ఏంటి స్పెషల్ అంటే ఎస్ ఒక స్పెషల్ ఉంది.
Yes sir. ఒక స్పెషల్.
ఆ స్పెషల్ ఈ రోజు ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నాను. ఈ Item వచ్చేసరికి మీకోసం వర్క్ బ్లౌజ్ లో తీసుకొచ్చేసాను.
Sure sir. So మంగళసూత్రాలు work blouse Contrast colour.
yes, Work blouse special గా మీకోసం తీసుకొచ్చేసాము. చూడండి ఎంత హైలైట్ గా ఉందో వర్క్ కూడా Super గా ఉంటుంది.
Yes sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ ఐటమ్ అండి, ఎక్కడ రాని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మంగళసూత్ర వర్క్ బ్లౌజ్ ఇస్తున్నా మీకు కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
అందరికన్నా తక్కువ ధరలో.
కేవలం four one nine green special.
Okay, nine.
So green colour మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్ ఉంది.
Yes sir.
ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. మినిమం త్రీ పైన అంటే మూడు అంటే ఫోర్ ఎబో ఎన్ని తీసుకున్నా కానీ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఓకేనా?
మంగళసూత్రాలు వర్క్ బ్లౌజ్.
మరొక beautiful collection.
Yes sir.
So ఈ కలెక్షన్ ఎలా ఉండబోతుంది, సో ఈ కలెక్షన్ ఎలా ఉండబోతుంది అంటే చాలా చాలా స్పెషల్గా ఉండబోతుంది. శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ మీద హెవీ గోల్డ్ డాట్స్ తో వస్తుందండి.
Yes sir, all over అది కూడా.
సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. దీనికి కూడా మీకోసం తెచ్చేసాను మరొక స్పెషల్ బ్లౌజ్.
Okay sir.
ఎలా ఉండబోతుంది స్పెషల్ బ్లౌజ్, చాలా చాలా స్పెషల్ గా ఉండబోతుంది.
ఓకే,
బ్లౌజ్ చూడండి మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా చెప్పాం కదా.
బాగా వర్క్ బ్లౌజులు క్రేజీ కలెక్షన్ అయిపోయిందండి.
అందరికంటే ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. మన సూరత్ బాంబే స్టోర్ లో మీకోసం ఈ ఐటమ్ అయితే మీకోసం రెడీ అయిపోయింది.
తక్కువ ధరలు.
చాలా చాలా స్పెషల్ గా చూడండి ఈ ఐటమ్. బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఉందో, సూపర్ ఉంది కదా శారీ.
సూపర్ సార్.
కలర్ కాంబినేషన్స్ కూడా అంతే అరుపులుగా ఉంటుంది, కెవ్వు కేకగా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ వెరైటీ.
కేవలం. సూపర్, మంచి లాభం తీయచ్చు రీసెల్లర్స్.
చెప్తాను కదా, అందరికన్నా తక్కువ ధరలు మన Surat Bombay discount store లో. కలెక్షన్ ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా. మళ్ళీ మళ్ళీ చెప్తాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. చూడండి ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ లో మీకోసం కలర్ కాంబినేషన్స్.
సో ఇంకా ఏమేమి వచ్చినాయి? And wine colour, dark Rama green, yes sir, cherry pink and violet colour అనమాట.
దీంట్లో అయితే టూ కలర్స్ కలిసి ఉన్నాయండి, జాగ్రత్తగా చూడండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Henna green,
Eight colours beautiful matching, ఎనిమిది కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Black black colour ఏ కలర్ కూడా మీ దగ్గర ఆగదు.
black colour,
అన్ని కలర్స్ కూడా మంచి లాభం ఇచ్చే బయటకు వెళ్తాయి.
yes sir, green.
మన Surat Bombay discount store లో కొన్న ఏ Item అయినా సరే మీకు మంచి లాభం ఇచ్చి బయటకు వెళ్తుంది. చూడండి కలర్స్ మ్యాచింగ్ అన్ని ఒకసారి దగ్గరగా వాచ్ చేద్దాము, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. మళ్ళీ చూసిన వాళ్ళు మర్చిపోతారు ఏం కలర్స్, ఒకసారి మళ్ళీ కలర్స్ పెట్టండి అంటా ఉంటారు. సో ఆ ఇబ్బంది లేకుండా మీకు అన్ని కూడా కలర్స్ వైజ్ గా చూపిస్తున్నాను. చూడండి ఫస్ట్ ఐటమ్ నుంచి లాస్ట్ దాకా మొత్తం కూడా కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా మీకోసం.
సో మనకు వచ్చేసరికి బ్లాక్ కలర్, అలానే మనకి గ్రీన్, అలానే హెన్నా కలరు, అలానే వైలెట్ అండ్ మనకి పింక్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ, ఎటు మీరైతే వాచ్ చేశారు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి Rama green and wine colour అనమాట.
చూసారు కదా, టోటల్ గా బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్. కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ప్రైస్ అద్దరిపోయింది ఫైనల్గా.
నెక్స్ట్ మరొక ఇంకా అదిరిపోయే కలెక్షన్ చూద్దాం. మరొక special collection.
Yes sir,
border చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉందో, cut work border మొత్తం కూడా స్పెషల్ గా ప్యూర్ జార్జెట్ మీద silver cross matching.
cut work and thread work.
Cross matching అయితే ధూమ్ ధామ్ నడుస్తుంది ప్రెసెంట్ అయితే, మంచి ట్రెండింగ్ లో ఉంది. సో మీకోసం ఈ బ్యూటిఫుల్ శారీ తీసుకొచ్చేసాను చాలా చాలా తక్కువ ప్రైస్ కి.
Yes sir.
First అయితే ఐటమ్ చూద్దాం మనం, కలర్స్ మ్యాచింగ్ ఏముంది, బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
So చూస్తున్నారు కదా, అన్నీ కూడా వర్క్ బ్లౌజులు, ఫ్యాన్సీలు and latest designs and heavy patterns share చేస్తూ మీకు ఇస్తున్న ప్రైజెస్ మీరు గమనించండి.
శారీ అంతా కూడా full cut work వస్తుందండి.
Yes sir, fully.
చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా బోర్డర్ అంతా కూడా స్పెషల్ సిల్వర్ కట్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ కి నేను మీకు ఇస్తున్నాను సరికొత్త వెరైటీ, సరికొత్త blouse.
Oh my god, మరొక work Blouse design,
చాలా చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చాను.
very nice.
మొత్తం కూడా హ్యాండ్స్ అంతా చాలా హెవీగా ఉంటుంది. సో ఈ ఐటమ్ లో కలర్ మ్యాచింగ్ ఏముందో చూసే కన్నా ముందు ఇది వచ్చేసరికి ఫోటో కవర్ బాక్స్ లో వస్తుంది.
బాక్సులో.
క్యాట్లాగ్ అంటే ఇట్లా catalogue Box packing లో వస్తుంది ఐటమ్.
Yes sir.
సో ఇవే కాదండి, మనం చూపించే కాదు, ఇంకా మంచి మంచి వెరైటీస్ కావాలి, ఇంకా మంచి మంచి మోడల్స్ కావాలి, ఇంకా మేము వీడియోలో కాకుండా ఇంకా చూడాలనుకుంటున్నాం అన్న కొత్త డిజైన్స్ అంటే చక్కగా గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది Surat Bombay discount store.
అవును, విజిట్ చేయండి.
చక్కగా ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ శారీస్ కాదన్నా టాప్స్ లేవా అంటే మీకోసం tops, leggings, chunnis, western wears, inner wears, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ మన Surat Bombay discount store లో లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా, జాకెట్లు, లంగాలు, టవల్స్, ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుందండి. అట్లాగే western tops, western jeans, jeans మీద వేసే tops, T shirts, kids wear అన్ని కూడా మన Surat Bombay discount store లో అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir. చూసారు కదండి, పెద్ద list.
కాటన్ శారీస్, పట్టు saris, daily wear saris, catalogue saris, ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. <clears throat> దీంట్లో అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
కలర్స్ నిండు Rama green and one more వచ్చేసరికి royal blue and next one వచ్చేసరికి పర్ఫెక్ట్ ద్రాక్ష కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ అనమాట. So next one green colour.
So చూసారు కదా, ఇప్పుడైతే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఒకసారి అయితే మనం వాచ్ చేద్దాము.
Yes sir.
ఈ beautiful matching, colours matching, six colours matching box packing వస్తుందండి. చక్కగా క్యాటలాగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న సరికొత్త ప్రైస్ కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Four forty nine only.
కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So చూసారు కదా, ఇప్పుడు ఒక ట్రెండీ కలెక్షన్ ఒకటి ఉంది, ఆ ఐటమ్ కూడా మీకు షేర్ చేస్తాను.
Sure sir.
Quota మీద వర్క్. సో కోటా అంటేనే స్పెషల్, చాలా హైఫై ఉంటుంది.
Kota మీద వర్క్,
కోటా అంటేనే స్పెషల్. కోటా మీద వర్క్ మళ్ళీ మీకు. సో ఇప్పుడు మీకు అందిస్తున్న గోల్డ్ కోటా అంటారు దీన్ని.
Gold Kota.
Yeah, gold quota అంటారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి one two three eight colour special matching తో వస్తుందండి.
Yes sir. So ఓవరాల్గా మనకైతే ఎనిమిది రంగులు అనమాట.
దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది.
Okay sir.
ఎనిమిది రంగులు కనపడుతున్నాయి కదా, ఎనిమిది రంగులు కూడా మళ్ళీ ఎయిట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓ డిజైన్స్ వేరు.
అంటే ఒక శారీకి వచ్చిన డిజైన్ ఒక శారీకి రాదు. మొత్తం కూడా ఫస్ట్ శారీ గమనించండి.
ఓకే
ఫస్ట్ ఐటమ్ ఇట్లా మొత్తం కూడా పెద్ద ఫ్లవర్స్, ఇక్కడ పెద్ద ఫ్లవర్స్ ఇచ్చేయండి.
okay okay.
ఇట్లా
సో థ్రెడ్ వర్క్స్ చేంజ్ అవుతున్నాయి అన్నమాట.
చక్కగా థ్రెడ్ వర్క్స్ అన్ని చేంజ్ అవుతాయి.
ఎస్ సార్.
మొత్తం కూడా ఒకదానికి కూడా సంబంధం ఉండదు.
కింద మనకి pure zari border, yellow colour,
అన్ని కూడా చాలా చాలా వెరైటీగా వస్తాయి వర్క్స్ అన్ని కూడా.
blue.
నెక్స్ట్ కలర్ మొత్తం కూడా ఎనిమిది రంగులు కూడా ఎనిమిది రంగులు అద్భుతమైన మ్యాచింగ్ అండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చీర జాకెట్ వస్తుంది.
Sari with blouse. And మనకి సారీ కూడా వచ్చేసరికి టాజిల్స్ అయితే వచ్చినాయండి, అది కూడా గమనించండి. టాజిల్స్ కూడా వాచ్ చేయండి. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒక లుక్ వేయండి.
బ్లౌజ్ ఐటమ్ ఒరిజినల్ గోల్డ్ కోటా అంటారండి.
హ్యాండ్స్కి జెరీ వీవింగ్ వచ్చింది.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీర జాకెట్ వస్తుంది. మీరు చూస్తున్నారు ఎనిమిది కలర్ స్పెషల్ మ్యాచింగ్ కేవలం మనం ఇస్తున్నాము. స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సూపర్.
కేవలం ఇలా సెట్ వైస్ తీసుకుంటే నేను ఇచ్చే ప్రైస్ కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది, త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సమ్మర్ తో సంబంధం లేకుండా ఫ్యాన్సీ ఐటమ్ కింద అమ్మేయచ్చు. ఈ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఈ ఐటమ్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఇలాంటి ఇలాంటి బ్యూటిఫుల్ మ్యాచింగ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం శారీస్ తో ఫుల్ గా నిండిపోయి ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా చక్కగా టాప్స్ తో నిండిపోయి ఉంటుంది. ఇంకా మీరు ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే ఛానల్ అయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ ఖచ్చితంగా మీకైతే దొరుకుతాయి. అట్లాగే మాక్సిమం కుదిరితే షాప్ విజిట్ చేయండి, రాలేకపోతే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.
తప్పకుండా షేర్ చేయండి.
నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ ఐటమ్స్ తో, స్పెషల్ వెరైటీస్ తో ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో అందుకనే చెప్తున్నాము ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమని. నెక్స్ట్ మరొక వీడియోలో మంచి కలెక్షన్ తో, మంచి వెరైటీస్ తో, మంచి బ్యూటిఫుల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలతో మీకు welcome చెప్తుంది Surat Bombay discount store Guntur. Next మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you sir. రెండు మూడు అప్డేట్స్ కూడా ఇస్తున్నాం, అది కూడా గమనించండి. And next.